ప్రజా సంఘాల ద్వారా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వం కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా, పెరిగిన ధరలు, విపరీతంగా ధరలు పెరిగినటువంటి పరిస్థితుల్లో, కార్మిక హక్కుల్ని కాలరాస్తున్నటువంటి పరిస్థితుల్లో, వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేయ చేస్తున్నటువంటి ఈ తరుణంలో దేశవ్యాప్తంగా నవంబర్ నెలలో పెద్ద ఉద్యమాన్ని అన్ని రైతు సంఘాలు, ట్రేడ్ యూనియన్లు, అదే రకంగా వ్యవసాయ కార్మిక సంఘం కలిసి ఒక పెద్ద ఉద్యమంగా తీసుకురావాలని చెప్పినటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అదే రకంగా ఈరోజు ధరలు యాభై ఐదు శాతం ధరలు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల ధరలు. దీన్ని కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి లేదు. ముడి చము ముడి చమురు ప్రపంచంలో ముప్పై శాతం తగ్గిన ముడి చమురు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి. తగ్గించకపోగా ఆ యథావిధిగా పన్నులు ఇవి కొనసాగించడం ద్వారా దాదాపు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పద్నా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా చూస్తే ఇరవై నా ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు డీజిల్ ద్వారా, పెట్రోల్ ద్వారా పన్నులు వసూలు చేసింది బీజేపీ ప్రభుత్వం. దీన్ని తగ్గించడానికి అనేక అవకాశాలు ఉన్నాయి, కానీ తగ్గించలేదు. అందుకేంటంటే ఒకవైపు బడా కార్పొరేట్ సంస్థలకేమో అన్ని రకాలుగా లాభాలు చేకూర్చి పెడుతూ, ఒకవైపు ప్రజల మీద పెద్ద ఎత్తున ధరలు పెంచి భారాలు మోపుతున్నటువంటి పరిస్థితిని అడ్డుకోవాలని చెప్పని, దీన్ని బీజేపీకి కళ్ళు తెరిపించే ప్రయత్నం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ నవంబరు ఈ ప్రజా సంఘాల ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిదో తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర సదస్సు ఉంటుంది. అదే రకంగా ఇరవై ఆరో తారీఖు నాడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు చేయాలని చెప్పినటువంటి పిలుపునివ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ట్రేడ్ యూనియన్ సిఐటియు, అదే రకంగా రైతు సంఘం, తర్వాత వ్యవసాయ కార్మిక సంఘంతో పాటు రాష్ట్రంలో ఉండేటువంటి అనేక ప్రజా సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఈ ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పని డిసైడ్ చేయడం జరిగింది.